శ్రీ గురుభ్యో నమః. ఏడో రోజు మూడో భాగం ప్రారంభం. శ్రీ గురుభ్యో నమః. దేవమునీశ్వరుడు నారదుడు ఆకాశం నుండి తన కాంతితో నాలుగు దిక్కులు ప్రకాశింపజేస్తూ రాముని చూడవచ్చెను. రాముని చూచి గద్గదమగు మాటలతో భక్తి స్తోత్రముతో చేయ మొదలెడెను మొదలెడెను. నారదుడు, దేవదేవ జగన్నాథ విశ్వసాక్షి, నీకు నమస్కారం. స్వామి, నీవు మాయతో లీలలు చేయదు. రామా, నిత్యము మనసులో నీ నామము నీ రూపము స్మరించుతూనే ఉండి నీ పూజయందు నిరతుడై ఉండి నీ కథామృతమునందే హృదయం నిలుపు నీ భక్తులతోడి సావాసం చేయవారికి సంసారము ఆవుపాదం వలె చిన్నదే అవును. ప్రభు, దేవతలకు హితము చేయు తలపున మీచే ఒక గొప్ప పని సాధించబడినది. కుంభకర్ణ వధతో భూమి భారము అపనయనించినది అపనయ అపనయన అపనయ అపనయించినది. రేపు సౌమిత్రి యుద్ధమున ఇంద్రజిత్తును చంపగలడు. ఆ మర్నాడు రామా, నీవు రావణుని రావణుని సంహరింతు. దేవేశ, ఆకాశమునందుండి సిద్ధులందరితో నేను ఈ దృశ్యమును చూచెదనుగాక. దేవా, నన్ను అనుగ్రహింపు, స్వర్గమునకు పోయేదను. ఎట్లు చెప్పి రాముని వద్ద వీడుకోలు పొంది నారద మహర్షి వెడలిపోయింది. అతట రావణుడు కుంభకర్ణుని మరణవార్త విని మూర్ఛితుడయ్యను. ఇంద్రజిత్తు తన పినతండ్రి మరణవార్త విని శోకవిహ్వలుడయ్యను. అట్లే తన తండ్రి రావణునకు ధైర్యం చెప్పి తాను నికుం నికుంభులకు పోయి అగ్నిదేవునికి తృప్తి చొనర్చి వెంటనే రథాధికములకు యుద్ధోపకరణములు పొంది శత్రువులకు అజేయుడ నయ్యదును అని చెప్పి యజ్ఞస్థలమునకు పోయి నికుంభిల వాటికి యందు మౌనవ్రతమును అవలంబించి హవనమునకు సమకట్టెను. మేఘనాథుని ప్రయత్నమును గురించి విభీషణుడు విని దురాత్ముడు వాని హోమము ఆ హోమారంభ విషయమును అంతయును రాముని గరింగించెను. రామ, మేఘనాథుడు ప్రారంభించిన ఈ హోమము నిర్విఘ్నముగా సమాప్తి అయినా అతడు సురాసులకును అజేయుడుగును. అందువలన శీఘ్రముగా బలశాలి లక్ష్మణుని చేత ఇంద్రజిత్తును వధింపజేసేదను. ఆజ్ఞాపింపు. నా తోడ లక్ష్మణుని పంపు. నీ తమ్ముడు ఇంద్రజిత్తును ఇంద్రజిత్తును చంపియే తీరును, సందేహము లేదు. శ్రీరామచంద్రుడు ఇట్లను, నా శత్రువును ఇంద్రజిత్తును సర్వరాక్షస సంహారము గావించుట ఆగ్నేయాస్త్రముతో వధించుటకు నేనే వచ్చేదను. విభీషణుడు ఇట్లను, పన్నెండు సంవత్సరములు నిద్రాహారములు వదిలి ఉన్న వాని చేత తప్ప వాని చేత తప్ప అన్యుల చేత అతడు వధింపబడని బడడని అట్టి వానిచే వధింపబడునని దురాత్ముడు ఇంద్రజిత్తు మరణం నిర్దిష్టమైనది. లక్ష్మణుడు నీతో సహా అయోధ్య నుండి నిర్గమించినది మొదలు నీ సేవార్థము నిద్రాహారాదులు ఎరుగడయ్యాను. రాజేంద్ర, ఇదంతయు నాకు తెలియను. దేవేశ, ఆలసింపక లక్ష్మణుని నాతో పంపుటకు ఆజ్ఞనిమ్ము. సాక్షాత్తు ధరాధరుడు శేషుడు ఇతడు నిస్సందేహముగా ఇంద్రజిత్తును చంపగలడు. నీవే సాక్షాత్తుగా జగదీశ్వరుడు నారాయణుడవు. నీ పాండవు శేషుడే శేషుడే లక్ష్మణుడు. మీ ఇద్దరూ జగన్నాటక సూత్రధారులు భూభార నివారణార్థము అవతరించినారు. మేఘనాథవధ. తనివార పరిచర్య చేయ సౌమిత్రిమును తపమేమి చేసెనో సౌమిత్రి తపమేమి చేసెనో తెలియ. శ్రీరామ జయ రామ శృంగార రామయని చింతించరాదే ఓ మనస. మా శ్రీ మహాదేవుడు ఇట్లా నేను పార్వతి, విభీషణుడు ఆడిన ఈ వచనములను విని శ్రీరామచంద్రుడు ఇట్లనెను. విభీషణ, ఆ భయంకర రాక్షసుని మాయలు నాకు తెలియను. అతడు బ్రహ్మాస్త్రవేత్త, సూర్యుడు, మాయావి, మహాబలుడు కూడా. ఇక లక్ష్మణ యొక్క యథార్థ స్వరూపమును సేవా తత్పరతను ఎరుగుదును. ఇంత తెలిసిండియు భావికార్య గరిమను దృష్టి అందుంచుకుని వనవాసకాలమున అతని నిద్రాహారాదుల త్యాగ నిరతిని నివారించకుండా తూష్ణీభావమున ఉంటిని. ఇట్లు చెప్పి లక్ష్మణ పోయిరమ్ము, గొప్ప సైన్యముతో కదిలి వెళ్ళి ఇంద్రజిత్తుని వధింపు. లక్ష్మణ, హనుమంతుడు ఆదిగా గల ప్రముఖులతో పోయిరమ్ము. ఇతడు భల్లూకరాజుకు జాంబవంతుడు, సైన్య పరివేషితుడై మంత్రులతోడ విభీషణుడు నిన్ను అనుసరించదరు కాక. అతడు అభిజ్ఞుడు, నీవు వెడవలసిన వెడ వెడలవలసిన ప్రదేశము వివరములు తెలిసినవాడును. రాముని మాటలు విని విభీషణునితో కలిసి లక్ష్మణుడు మరొక్క శ్రేష్టమగునదియగు వింటిని వింటిని ధరించెను. మహాపరాక్రమవంతుడు సౌమిత్రి శ్రీరాముని చరణాంబుజములకు మ్రొక్కి సంతోషం ఉష్టిపడ సంతోషం ఉట్టిపడినట్లు పడ ఇట్లనెను సంతోషం ఉట్టిపడ ఇట్లనెను. ఇప్పుడు నా వింటి నుండి వెడలు శరములు ఇంద్రజిత్తును చీల్చివేసి పాతాళలోకమున భోగవతీ జలముల స్నానమాడుటకు పోగలవు. ఇట్లు చెప్పి సౌమిత్రి రామునికి ప్రదక్షిణము చేసి నమస్కరించి అతడు ఇంద్రజిత్తును వధింప ఉత్సాహంతో వెడల వెడ వెడలెను. వేలాది మంది వానరులు కూడి హనుమంతుడు అతని వెనుకనే నడిచెను. నలుగురు మంత్రులతో విభీషణుడు త్వరితగతిని అనుసరించెను. భల్లూక ప్రముఖులు జాంబవంతుని నాయకత్వమున సౌమిత్రిని ఉత్సాహముగా అనుసరించిరి. ఈ విధంగా లక్ష్మణుడు వానరుల కూడి నికుంభిల చేరి నికుంభిల చేరి దూరం నుండి రాక్షస సంకులముగానున్న శత్రుబలమును చూచెను. లక్ష్మణుడు ధనస్సును చేతబట్టి అంగద జాంబవంత విభీషణాదులతో యుద్ధమునకు ఆయత్తమయ్యాను. అప్పుడు విభీషణుడు లక్ష్మణునితో, ఈ గొప్ప రాక్షస వాహినిని నాశం చేయము, పిదప ఇంద్రజిత్తు కనరాగలడు. అతడు తన యాగకర్మ పూర్తి చేయక మునిపే అతని వంకకు తరలము. ఈ మాటలు విని శుభలక్షణుడు లక్ష్మణుడు రావణ కుమారుని ఇంద్రజిత్తు దశలో శరవర్షం కురిపించెను. దీనితో గొప్ప కోలాహలంతో వానర రాక్షస సంగ్రామము ఘోరముగా జరుగుసాగాను. క్రమముగా రాక్షస సేన నుగ్గు నుగ్గు అగుట చేత ఇంద్రజిత్తు హోమమును పూర్తి గావింపకయే సగమున విడిచిపెట్టి శీఘ్రముగా నికుంభిల స్థానము నుండి అధిక క్రోధముతో రణరంగమును రణరంగమున సౌమిత్రిని ఎదుర్కొనుటకు బయలువెడలెను. లక్ష్మణుడితో ఇంద్రజిత్తు ఇట్లనెను, సౌమిత్రి, నేను మేఘనాథుడను, నేను బ్రతియుండగా నిన్ను విడిచిపెట్టను. జయాపజయములన్నావి లేక లెక్క పెట్టక మహాబలశాలులిద్దరూ సుదీర్ఘకాలం పరస్పర బాణప్రయోగములచే గాయపరచుకొనుచు యుద్ధము చేసిరి. ఇంతలో లక్ష్మణుడు ఐదు బాణాలతో ఇంద్రజిత్తు సారథిని అశ్వములతో కూడిన రథమును చూర్ణం చేసెను. హస్తలాఘవం ప్రదర్శించుతూ అతని ధనస్సును విరిచెను. ఇంద్రజిత్తు వెంటనే ఆలసింపక మరొక వింటికి నారిభిగించెను. మూడు బాణములతో దాన్ని కూడా లక్ష్మణుడు విరుగగొట్టెను. అట్లా విరిగిన ధనస్సు కలవాడై అనేక ఇతర బాణములచే వ్యధితుడై ఇంద్రజిత్తు భీమ విక్రముడై మరొక వింటిని చేబూని సూర్యుని తేజస్సు గల వాడి బాణములచే వానరులందరినీ గాయపరిచెను.
దిశలన్నీ బాణములతో నింపివేశాను. అంతటా ఇంద్రజిత్తు వధకై ఇంద్రాస్త్రము తీసుకుని సంధించి దృఢము కఠోరము వింటి నారిని ఆకర్ణాంతము లాగి రాముని పాదాంబజములను స్మరించుచు వీరుడు లక్ష్మణుడు ఇట్లనెను: శ్రీరామచంద్రుడు ధర్మాత్ముడే అగునేని, సత్యసంధుడే అగునేని, దశరథతనయుడే అగునేని, ముల్లోకముల తిరుగులేని మహావీరుడగునేని, ఈ బాణము రావణపుత్రుని వధించుగాక అని చెప్పి బాణమును ఆకర్ణాంతము లాగి సూటిగా ఇంద్రజిత్తుపైకి వదలను. ఆ శరము ఇంద్రజిత్తు శిరస్త్రాణము ప్రముఖముగా జ్వలించు కుండలములతో సహా నరికి మొండెమును భూమిపై పడవేశాను. అంతటా అత్యంత సంతోషం చెందిన దేవతలు రఘుత్తముని కీర్తించు మాటిమాటికి స్తోత్రం చేయుచు పుష్పవృష్టి పుష్పవృష్టి కురిపించి దేవతలతో మహర్షులతో కూడిన దేవేంద్ర భగవానుడు అత్యంత ఆనందం పొందాను. విశ్వధారిని భూమి పాపభారముచే కంపించుతున్న భూమి స్థిరమయ్యను. లక్ష్మణుడు సంతోషం చెందినవాడై హనుమ విభీషణయుతుడై వినయమున రాముని చేరి దర్శించెను. రామునితో, రఘుశ్రేష్ఠ, నీ ప్రసాదం వలన ఇంద్రజిత్తు యుద్ధమున వధింపబడినాడు. లక్ష్మణుని భక్తి చూచి రఘుత్తముడు అతనిని ఆలింగనం చేసుకుని సంతోషముతో ఇట్లను, భళి లక్ష్మణ, నేను తృప్తులను, దుష్కర కార్యము సాధించితివి. మేఘనాథుని వదతో సర్వము యుద్ధము చేయింప చేయించబడినది. మూడు రాత్రులు మూడు పగళ్ళు నిరంతర సంగ్రామం చేసి ఎట్లో శత్రువీరుని అంతం చేసేది. నేను శత్రుహీనుడనైతిని. ఇప్పుడు రావణుడు స్వయంగా పుత్రశోకముతో నాతో యుద్ధమునకై బయలుదే బయలువెడలి రాగలడు. ఆ రావణుని నేను శోధించదను. మహాబలుడు లక్ష్మణుచే మేఘనాథుడు హతమయ్యానని విని రావణుడు మూర్ఛిల్లి నేలపై పడిన. పిదప తెలివంది పుత్రశోకముతో అతి దీనాత్ముడై విలపించసాగాను. పుత్రుని గుణం పుత్రుని గుణములను కర్మలను తలచి తలచి దుఃఖించెను. ఇప్పుడు దేవగణములు, సర్వలోకపాలురు, మహర్షులు ఇంద్రజిత్తు హతులయ్యేనని తెలిసి నిర్భయులై సుఖముగా నిద్రింతురు అనుచు ఎన్నో విధముల పుత్రప్రేమతో విలపించెను. వెంటనే రావణుడు పరమక్రుధుడై సర్వరాక్షసులతో ఇట్లనెను: శత్రువులనందరినీ మట్టి కలుపుడు కలుపుడు. పుత్రవధాజనిత శోక సంతృప్తుడు సంతప్తుడు సంతప్తుడు పుత్రవధాజనిత శోక సంతప్తుడు క్రోధము నిండినవాడు రావణుడు ఏదియో ఆలోచించి సీతను చంపివేయ పరుగిడెను.
ఇట్లు వచ్చుచున్న రావణుని చూచి సీత భయశోకములతో విలవిల్లాడెను. ఈ అవకాశమున బుద్ధిమంతుడు శుచియగు సుపార్శ్వుడు అను పేరుగల మంత్రి రావణుడితో ఇట్లనెను: దశగ్రీవ, సాక్షాత్తు కుబేరుని తమ్ముడవు, వేద విద్యా వ్రతస్నాతుడవు, స్వకర్మ రతుడవు, అనేక గుణ సంపన్నులు సంపన్నుడవు, స్త్రీని ఎట్లు వధింపకూరదవు? మా అందరితో యుద్ధమునకు వచ్చి రామలక్ష్మణుని వధించి వేగమే జానకిని పొందుము. ఇది విని రావణుడు మరలెను. మంచి హృదయం కలవాడు మంత్రి చెప్పిన ధర్మయుతమగు మాట విని రావణుడు ఇంటికి చేరెను. వెంటనే శోకముతో కింకర్తవ్యత జ్ఞానహీనతతో మరలా తన బంధువులతో సభాప్రవేశము అయ్యను చేశాను. రావణ యజ్ఞ విధ్వంసము, రావణ మండోదరి సంవాదము. శ్రీ మహాదేవుడు ఇట్లను రాక్షసులతో మంత్రులతో సభలో మంత్రాంగం చాలించి మిగిలిన రాక్షసులను కూడగట్టుకుని బావుగా మండి అగ్ని ఒక మిడత మిగిలిన మిడత దండును కొనిపోయినట్లుగా రామునిపైకి దాడికి వెడలెను. అందరు రాక్షసులు రాముని చేత నిహతులైరి. స్వయంగా రాముని అమ్మో తన రొమ్మున చిమ్మగా గాయపడి దశాననుడు లంకా ప్రవేశం చేశాను. రామ హనుమ పరాక్రమను చూచి వేగముగా శుక్రాచార్యుని సన్నిధికి పోయాను. శుక్రునికి నమస్కర శుక్రునికి నమస్కరించి అంజలిబద్ధుడై దశగ్రీవుడు ఇట్లా చెప్పాను. రాక్షస చమూపతులున్న లంక రాఘవుడు ఒక్కని చేత వినాశమైనది. మహాత్ములకు రాక్షసులు వధింపబడిరి, పుత్రబాంధవులు మడసిరి. మీ వంటి సద్గురువులుండి నాకెందులకి దుఃఖ పరంపర? శుక్రుడు రావణునికి ఇట్లనెను: నాయనా దశానన, నీవు ప్రయత్నపూర్వకంగా రహస్యముగా హోమము చేయము. మధ్యలో విఘ్నము కలుగని పక్షమున ఆ హోమానలము నుండి ఆవిర్భవించు గొప్ప రథముల గుర్రములు చాపతూణీర సాయకములు పరిగ్రహించిన నీవు అజేయుడు కాగలవు. నాచే ఇయ్యబడు ఈ మంత్రము స్వీకరించము, వెడలము, వేగమే హోమము చేయము. ఇట్లు చెప్పబడి రాక్షసరాజు రావణుడు త్వరితముగా వెడలి తన మందిరంలో పాతాళ గుహ వంటి దానిని తయారు చేయించిన. లంక ద్వార కవాటములను నీవు జాగ్రత్తగా బంధించబడి బంధించి చెప్పబడిన ఆభిచారిక హోమద్రవ్యమును సంపాదించి గుహను ప్రవేశించి ఏకాంతమున మౌనం వహించి హోమము ప్రారంభించెను. విభీషణుడు లంకాభవంతి నుండి బయటకు కూర్చున్న హోమధూమమును చూచి భయాకులుడై విరివిగా హోమధూమమును రామునికి చూపాను. రామా, చూడు, రావణుడు హోమమును ప్రారంభించినాడు. హోమమే నిర్విఘ్నమా ముగిసిన అతడు అజేయుడేవును.
అందువలన హోమ విగ్రహం కొరకు త్వరగా వానర వీరులను పంపము అని చెప్పగా అట్లేని రాముడు సుగ్రీవుని అనుమతితో అంగదుని ఆంజనేయాది ప్రముఖ వీరులను బలశాలురను ఆదేశించెను. వారందరూ ప్రాకారముల మీదుగా దూకి రావణ మందిరమున ప్రవేశించి పది కోట్ల వానరులు మందిర రక్షకులను ఊచకోత కోసిరి. క్షణములో అశ్వగజ సైన్యములను తుత్తునీలు చేసిరి. అంతటా విభీషణుని భార్య సరమ అను ఆవిడ అను ఆవిడ ఉదయ సమయమున చేతి సంజ్ఞతో హోమస్థానమును సూచించెను. మహాసత్తుడగు అంగదుడు మహాసత్తుడగు అంగదుడు పాదఘట్టములతో గుహను మూసిన కవాటములను పగలగొట్టి గుహలో ప్రవేశించెను. అతడు కన్నులు మూసుకుని స్థిరాసనమున్న అంగ దశాననుని చూచెను. అంగదునితో అంగదుని ఆనతతో వానరులందరూ అతివేగంగా గుహలో ప్రవేశించింది. వానరులు హనుమ సహా అందరూ రాక్షసుడు రావణుని కొట్టినను జయించు నిశ్చతో రావణుడు ధ్యానమును విడువలేదు. అంతటా అంగదుడు అంతఃపురం ప్రవేశించి మండోదరిని కేశపాశమును పట్టుకుని ఈడ్చుకుని వచ్చెను. స్వల్ప విరామం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.